Share and subscribe E T V for you. Share and subscribe.
అందరికీ విద్యా ఉపాధి అవకాశాలు దక్కే వరకు జోహార్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్. భరత మాత ముద్దు బిడ్డ భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్. భరత మాత ముద్దు బిడ్డలు భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। जोहार भगत सिंह, राजगुरु सुखदेव।
जोहार राजगुरु सुखदेव भगत सिंह। देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని.
हम करेगा। రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
జోహార్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్. భరత మాత ముద్దు బిడ్డ భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్. భరత మాత ముద్దు బిడ్డలు భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్. జోహార్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్. देश देश की रक्षा कौन करेगा, कौन करेगा?
जोहार भगत सिंह, राजगुरु सुखदेव। जोहार भगत सिंह, राजगुरु सुखदेव। जोहार भगत सिंह, राजगुरु सुखदेव। D Y F I जिंदाबाद। देश की रक्षा कौन करेगा, कौन करेगा?
జోహార్ భగత్ సింగ్, జోహార్ రాజ్గురు సుఖదేవ్ భగత్ సింగ్ లో. సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను, సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను. ఇంక్లాబ్ జిందాబాద్.
కులమంటే కుల్లురో. देश की रक्षा कौन करेगा, कौन करेगा?
భారత విప్లవ వీరకిషోరాలు దేశం కోసం, మాతృదేశ విముక్తి కోసం నూనూగు మీసాల వయసులో ఉరికంబాన్ని ముద్దాడిన భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా SFI DYFI ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాం. ఆనాడు భగత్ సింగ్ ఈ దేశానికి స్వాతంత్రం కావాలని, పరాయి పాలన నుంచి విముక్తి పొందాలని చెప్పేసి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఆనాడు విదేశీకి విదేశీయుల పరిపాలన నుంచి దేశానికి విముక్తి కావాలని కోరుకున్న భారతదేశం ఇవాళ తిరిగి అదే విదేశీయులకు మన భారతదేశాన్ని తాకట్టు పెట్టేటువంటి కుట్రలు ఇవాళ ఈ దేశంలో సాగుతూ ఉన్నాయి. ఇవాళ మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి ప్రజల్ని విభజించి ఇవాళ మతోన్మాదులు తమ రాజకీయ పబ్బని గడుపుకుంటున్నారు. అందుకని ఇవాళ భగత్ సింగ్ ఇచ్చినటువంటి నినాదం సమ సమాజం వర్ధిల్లాలని చెప్పేసిన నినాదం ఏదైతే ఉందో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల స్ఫూర్తితోటి ఈ దేశంలో ఉన్నటువంటి యువత అందరికీ విద్య, అందరికీ ఉపాధి అవకాశాలు కావాలని, సమానమైనటువంటి వ్యవస్థ ఉండాలని, సమ సమాజం కావాలని చెప్పేసి భగత్ సింగ్ కలలుగన్నటువంటి రాజ్య స్థాపన కోసం ఈ దేశంలో ఉన్నటువంటి యువకులు, విద్యార్థులు ముందుకు సాగాలని భగత్ సింగ్ ఆశయ బాటలో ఏదైతే భగత్ సింగ్ కలలు కన్నటువంటి సమాజం పేదవాడు, ధనవంతుడు అనేటువంటి తేడా లేకుండా అందరూ సమానంగా ఉండేటువంటి వ్యవస్థ కోసం భగత్ సింగ్ కలలు కన్నాడు. ఆ భగత్ సింగ్ కలలు కన్నటువంటి సమ సమాజ స్థాపన కోసం ఈ దేశంలో ఉన్నటువంటి యువకులు, విద్యార్థులు ముందుకు సాగాలని, భగత్ సింగ్ ఆశయ సాధన కోసం మనందరం కూడా కంకణబద్ధులం కావాలని చెప్పేసి భగత్ సింగ్ స్ఫూర్తితోటి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా ఈ దేశ యువత మత సామరస్యం కోసం భారత ప్రజాస్వామ్యాన్ని, లౌకిక తత్వాన్ని, ఫెడరలిజాన్ని కాపాడుకోవడం కోసం ఈ దేశ యువత ముందుకు రావాలని, ఈ దేశ యువత ఈ సమాజాన్ని అధ్యయనం చేయాలని, భగత్ సింగ్ చరిత్రను అధ్యయనం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా యువకులకు పిలుపునిస్తూ ఇవాళ ప్రభుత్వం ఎవరెవరికో భారతరత్నాలు ప్రకటిస్తుంది తప్ప ఈ దేశం కోసం నికాసైనటువంటి విప్లవ యోధుడు భగత్ సింగ్ కు మాత్రం భారతరత్న ఇవ్వడంలో ఏ ప్రభుత్వం వచ్చినా ముందుకు రావడం లేదు. అందుకని భగత్ సింగ్ కి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి SFI DYFI డిమాండ్ చేస్తా ఉన్నాం.